అత్తమ్మా,
నిన్ననే ఇంటికి వచ్చిన, పొద్దు పొద్దున్న పోయి తాగొచ్చినావా?
ఆ అవును, తాగొచ్చిన. పైసలు దొరికినాయి, తాగొచ్చిన.
దొరికే పైసలు తంది ఆయనవా? మంచి పని చేసిన. దా తిందు. ఇంతకు పైసలు ఎక్కడ దొరికినాయి?
నీ పర్సులో దొరికినాయి.
నీ అమ్మ చెత్త నా కొడక.
హాయ్ ఫ్రెండ్స్, తను నా ఫ్యాన్ అంట, చాలా దూరం నుంచి వచ్చింది. వన్ మంత్ నుంచి నా కోసం వెతుకుతుందంట. ఈ రోజు కలుసుకున్నాం. నాకైతే చాలా అంటే చాలా
కుక్కర్ విజిల్ వస్తుంది.
హలో, బండి మీదకి వెళ్ళబడ్డానే, హాస్పిటల్కి పోవాలి ఇక.
ఏమంటే ఎక్కడున్నారు? జాగ్రత్త, లంచ్ బాక్స్ వంకర పెట్టకు, సాంబార్ మొత్తం ఒలికిపోతది.
వయసు ఎంత?
ఇరవై నాలుగు.
మిషన్ నడుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
ముప్పై రెండు.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
కోడల పిల్ల, ఈరోజు కూర నువ్వు వండమ్మా.
నాకు కూర వండడం రాదు కదా అత్తగారు.
ఎలా వండాలో నేను ఇక్కడి నుండి చెప్తాను, నువ్వు అక్కడ వంట చేసి.
సరే అత్తగారు. అత్తగారు, నూనె ఎన్ని చెంచాలు వేయాలి?
నూనె నాలుగు చెంచాలు వెయ్యమ్మా.
కారం
మూడు చెంచాలు.
ఉప్పు
రెండు చెంచాలు.
పసుపు
ఒక్క చెంచా.
ధనియాల పొడి
అది కూడా ఒక్క చెంచాయే.
గరం మసాలా
రెండు చెంచాలు.
జీలకర్ర పొడి
అది కూడా ఒక్క చెంచాయే.
అత్తయ్య గారు, కూర రెడీ.
ఒక చెంచా కూర తీసుకురామ్మా, రుచి ఎలా ఉందో చూస్తాను.
రుచి చూస్తారా? చెంచా లేదు అత్తగారు, చెంచాలన్నీ కూరలో వేస్తాను.
ఏటారు అంత నవ్వుతున్నారు?
నేను రాత్రి అంతా మేడమే పడుకున్నాను, నన్ను దోమలంతా రూమ్లో ఎత్తుక్కున్నాయి.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.